నమస్తే, welcome to Suman T V. నేను మీ హరిత. పూజలు చేస్తే మంచి జరుగుతుందా? పూజలు ఏ విధంగా చేయాలి? దీని గురించి లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? మాట్లాడదాం. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Vishwam Vijay. Vijay గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఎవరి నమ్మకాలు వాళ్ళవి. దేవుళ్ళను ఒక్కోరు ఒక్కో విధంగా పూజిస్తారు, ఒక్కో మతమునికి ఒక్కో దేవుణ్ణి పూజిస్తారు, అంతేనా? పూజలు ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనే దాని గురించి మీరు ఏం చెప్తారు? విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advanced law of attraction class కి ఫ్రీగా అటెండ్ అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి.
Thank you so much. ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. పూజలు అన్నారు కదండి, కొంతమంది ఏమంటారంటే పూజలు చేయకూడదు అంటారు. బట్ పూజలు చేయాలండి. పూజ ఏంటి అంటే గ్రాటిట్యూడ్ అండి, అంటే కృతజ్ఞత. మనం ఎంత కృతజ్ఞతను కలిగి ఉంటే మన యొక్క ఆనందం అంత ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇదంతా ఎవరు ఇచ్చారండి? విశ్వం. మీరు ఇందాక అన్నట్టుగా ఒక్కొక్క రిలీజియన్లో ఒక్కొక్క గాడ్ ఉంటారంటారు కదా. హిందువుల్లో రాముణ్ణి, కృష్ణుణ్ణి, ముస్లిమ్స్ అల్లాను, అదేవిధంగా క్రిస్టియన్స్ జీసస్ను, అదేవిధంగా బుద్ధుడిని బౌద్ధులు బుద్ధుని ఆరాధిస్తారు, అదేవిధంగా వర్ధమాన మహావీరుని జైనులు ఆరాధిస్తారు. సో ఒక్కొక్క రిలీజియన్లో ఒక్కొక్కరిని ఆరాధిస్తుంటారు.
ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరు చేసే విధానం వాళ్ళది, అది వాళ్ళకు సంతృప్తి.
అవునవును, ఎస్. అయితే పర్పస్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వారికి కావాల్సింది కోరుకుంటూ ఉంటారు. టెంపుల్కి వెళ్ళి వారికి ఉన్న విష్ కోరుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ మన సబ్జెక్టు లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుందంటే మీకు ఏది
అసలు పూజలకి లా ఆఫ్ అట్రాక్షన్కి ఏంటి సంబంధం?
మంచి క్వశ్చన్, మంచి ప్రశ్న అండి, మంచి క్వశ్చన్ అండి. అయితే పూజ is a gratitude అంటే విష్. ముందు దీని గురించి ఇక్కడ చూడండి, ఇక్కడ రిలీజన్లో గాడ్ని తీసుకుంటారు, మన సబ్జెక్ట్లో విశ్వం తీసుకుంటారు, యూనివర్స్. అయితే ఈ కంటికి కనిపించే ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నటువంటి కంటికి కనిపించని శక్తి ఏదైతే ఉందో ఆ శక్తికి మనం పెట్టుకున్న పేరు యూనివర్స్, విశ్వం. ఇక్కడ వీళ్ళు అంటారు గాడ్ అంటారు. సో ఇక్కడ చూడండి, మన సబ్జెక్ట్లో మీరు పూజ అన్నారు కదా, ఇక్కడ పూజ చూపిస్తున్నామంటే ఇదంతా చూడండి, అన్నీ ఇచ్చింది ఎవరండి? యూనివర్సే కదా, మనం భగవంతుడు ఇచ్చారంటారు. సో ఇక్కడ ఆ భగవంతుని మనం ఆరాధించాలా లేదా? చూడండి, మనకి ఇవన్నీ ఇచ్చారు, ఇచ్చినందుకు మనం ఏం చూపించగలం? నిండుగా కృతజ్ఞత చూపించగలుగుతాం. అంతెందుకు మనల్ని మనం కృతజ్ఞత చూపించుకోలేము. అంటే సపోజ్ ఇవంతా మనకి చూడండి, ఇక్కడ విశ్వం ఏంటి అంటే మన లోపల కూడా ఉంది అండి. అంతరాత్మ రూపంలో పరమాత్మ ఎక్కడో లేడు, మన లోపల ఉన్నటువంటి పరమాత్మకు ఓకే విశ్వం అని అంటాం. సో మనకు మనగా పూజలు చేసుకుంటామండి? చేసుకోలేం కదా. సో ఆ శక్తిని ఆ రూపంలో మనం కొలుస్తూ ఉంటాం. అందుకోసం చూడండి, దేవి నవరాత్రులు అన్నప్పుడు ఒక్కొక్క రోజున ఒక్కొక్క దేవ ఒకే దేవతకు ఒకరోజు సరస్వతి మాత అలంకరణ, ఇంకో రోజు వచ్చి లక్ష్మీ మాత అలంకరణ, ఇలా చేస్తూ ఉంటారు. మీరు గమనించారా? సో ఎందుకు ఒకటి ఉన్నది ఒకటే శక్తి, ఆ శక్తినే మనం డిఫరెంట్గా ఏం చేస్తుంటాం? పూజిస్తూ ఉంటాం. సేమ్ అదే విధంగా మనం ఏ దేవునైనా సరే ఆరాధించేటప్పుడు పూర్తి కృతజ్ఞతతో విశ్వం మనసులో విశ్వం ఉంచుకొని ఆ విశ్వం చూడండి, ఇంకొకటి కూడా ఉందండి, నన్ను ఎవరెవరు ఏ రూపాల్లో కొలుస్తారో వారి వారికి ఆయా రూపాల్లోనే దర్శనమిచ్చి వారి వారి కోరికలు నేను తీరుస్తాను. గీతలో చెప్పబడింది, సాయి చరిత్రలో చెప్పబడింది, అదే గొప్ప గొప్ప గ్రంథాలలో కూడా వివరించబడింది. సో ఏ రూపమైనా ఓకే అండి. చూడండి, మనకేంటి అంటే డిఫరెంట్ రూపమ్స్ మనం ఇచ్చుకుంటాం. నిజానికి భగవంతుడు ఒకటే. అందుకోసం చూడండి, భగవంతుడు ఒకటే అంటారు, సింగులర్ వర్డ్.
అదేవిధంగా మన సబ్జెక్ట్లో విశ్వం లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుందంటే, మీరు ఎప్పుడైతే హృదయపూర్వకంగా ఓకే పూజిస్తారో, కృతజ్ఞత, మెయిన్ పూజించడం అంటే ఏంటంటే కృతజ్ఞత మనం ఇచ్చి చూడండి, మనకు మనం నైవేద్యాలు ఇవన్నీ ఇచ్చుకోలేం కదండి. సో అందుకోసమే మనం ఏం చేస్తాం, హారతి గారు మనకు మనం ఇచ్చుకోలేం కదా. సో అందుకోసమే భగవంతుని ఆ రూపంలో, అంటే అక్కడ ఆ యూనివర్స్ని, ఆ శక్తిని ఆ చిత్రపటంలో కానీ ఆ విగ్రహ రూపంలో కానీ చూసుకొని మనం పూజిస్తూ ఉంటాం.
అంటే ఎవరికైనా సంతోషం ఉన్నా బాధ ఉన్నా దేవుడికి చెప్పుకుంటారు.
అంటే కృతజ్ఞత. ఎస్
ఆయనకు చెప్పుకుంటే, దేవుడికి చెప్పుకుంటే ఆ సమస్యలు పోతాయి, ఆ సంతోషం రెట్టింపు అవుతుంది, ఇలాంటివి కూడా ఉంటాయి కదా.
ఎస్ అవునండి. దీనికి లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుందంటే, మీరు ఎప్పుడైతే ఆ విధంగా చెప్పుకుంటారో, మీకు కావాల్సింది చెప్పుకుంటూ ఉన్నారు. సో నాకు ఇష్యూ ఉంది, ఇది ఇష్యూకి సొల్యూషన్ నాకు అయినందుకు విశ్వానికి హృదయపూర్వక నన్ను చెప్పుకుంటూ ఉంటే ఆల్రెడీ అయినటువంటి పిక్చర్ని మనం చూస్తూ ఉంటామండి.
అవును
అంటే ఒక టెంపుల్కి వెళ్తే ఒక విష్ కోరుకుంటాం, మళ్ళీ కొంతమంది ఏమనుకుంటారు మళ్ళీ వస్తారు, ఈ కోరిక నెరవేరితే నేను మళ్ళీ వస్తాననేసి మొక్కు కూడా కొట్టుకు చేసుకుంటారు.
అవును
అంటే ఆల్రెడీ విజన్ ఎలా ఉంది, మళ్ళీ వచ్చినట్టుగా చూసుకుంటారు. ఇక్కడ సబ్జెక్ట్లో కూడా, మన సబ్జెక్ట్లో కూడా ఆల్రెడీ వచ్చినట్టుగా మన చిత్రాల రూపంలో చూపిస్తాం. అందుకే మీకు భగవంతుని యొక్క లాంగ్వేజ్ ఏంటండి హరిత గారు చెప్పండి. మామూలుగా మనం తెలుగులో మాట్లాడుకుంటాం, ఓకే, కేరళ వాళ్ళు మలయాళంలో మాట్లాడతారు, బెంగళూరు వాళ్ళు కన్నడలో మాట్లాడుతుంటారు. బట్ భగవంతుడికి ఏ లాంగ్వేజ్ అర్థమవుతుందండి? భగవంతుడికి అర్థమయ్యే లాంగ్వేజ్ ఏంటంటే థాట్స్ అండ్ ఫీలింగ్స్ అండి. అంటే ఆలోచనలు మరియు భావాలు. మన ప్రతి ఆలోచన, ప్రతి ఆలోచించేది ప్రతి చిత్ర రూపంలో వెళ్తుంది, అందుకు పిక్చర్ రూపంలో వెళ్తుంది కదా. ఆ పిక్చర్స్ రూపంలో వెళ్ళింది యూనివర్స్కి వెళ్ళిన తర్వాత తదాస్తు. నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా ఆలోచి అవుతావు, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ అవుతావు. అంటే నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగానే అవుతావు, అవునుగాక. అందుకోసం అంటే పెద్దవాళ్ళు ఏమంటారని, జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడు, పైన తదాస్తు దేవతలు ఉంటారు, తదాస్తు అంటారు.
అవును.
ఇక్కడ మన సబ్జెక్ట్లో ఏంటంటే ఆ మాట్లాడడం కాదండి, ఆలోచించి ఆలోచించమంటాం. అంటే ఆలోచన కూడా చాలా జాగ్రత్తగా పాజిటివ్గా ఆలోచిస్తేనే పాజిటివిటీ. అంటే లా ఆఫ్ గివింగ్ ఇదే చెప్తుంది, మీరు ఏదైతే వదులుతారో ఇస్తారో అదే పొందుతారు. పాజిటివ్ని ఆలోచిస్తే పాజిటివ్ వస్తుంది, అదే నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివ్ వస్తుందండి హరిత గారు.
అంటే ముందు నేను పూజలు ఏ విధంగా చేయాలి అనేది కూడా అడిగాను. అంటే దీని గురించి ఏమైనా క్లారిటీ ఇస్తారా?
ఎస్, ఏ విధంగా అంటే చూడండి, ఒకటి ప్రశాంతమైన మనస్సుతో మీరు చేయొచ్చండి. ఓకే, సో మీకు ఎలాగో ఎందుకు స్నానం చేస్తామంటే, స్నానం చేయడం వల్ల ఏముంది, బాహ్యంగా ఉన్నటువంటి మురికి అనేది వెళ్ళిపోతుంది. అందుకోసం పూజ చేసే ముందు ఏంటంటే బాహ్యంగా ఉన్నటువంటి మురికి వెళ్తుంది. అంటే ఇక్కడ మన సబ్జెక్ట్లో ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని క్లెన్సింగ్ చేస్తుంటాం. ఓకే, వీలుంటే టూ టు త్రీ స్పూన్స్ కల్లుప్పు ఉంటుంది కదండి, అది వేసి స్నానం చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ ఉన్న తర్వాత మీరు చేస్తే ఏమవుతుందంటే అంత రిజల్ట్స్ రాదు. ముందు ఏదైనా సరే పూజ చేసేటప్పుడు కనుక నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ చేసుకొని ప్రశాంతమైన మనసు, సానుకూలమైన ఆలోచనలు, ఆనందకరమైన భావాలతో చేయమంటారు. అంటే ప్రశాంతమైన మనసుతో కనుక మనం పూజిస్తే అది వర్కౌట్ అవుతుంది. ఒకవేళ మనసు అశాంతంగా ఉన్నప్పుడు అది వర్కౌట్ అవుతుంది, ఆ పూజ వల్ల ఫలితం అనేది రాదండి. నెక్స్ట్ పాజిటివ్ ఆలోచన, సానుకూలమైన ఆలోచనతో ఇవ్వాలి.
పూజ చేసినప్పుడు ఎప్పుడు కూడా కష్టాలు తగ్గియాలి, నష్టాలు నాకు వద్దనకూడదు. నాకు లాభం వచ్చినందుకు, అట్లా ఎప్పుడైతే మీకు ఏది కావాలో అది వచ్చినందుకు ఎప్పుడైతే కృతజ్ఞత భావంతో అలా పూజ చేస్తే,
అంటే ఏదో గజిబిజిగా ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో చేశామని కాకుండా మీరు నిర్మలమైన మనసుతో దేవుణ్ణి పూజించండి అని చెప్తున్నారు, అంతేనా?
ఎస్, ఆనందకరమైన భావంతో చేస్తే అది రియాలిటీగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి.
ఓకే, అంటే ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది చెప్పారు. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఏం చెప్తారు?
ఎస్, లా ఆఫ్ అట్రాక్షన్ ఇప్పుడు చూడండి, పూజలకు లా ఆఫ్ అట్రాక్షన్ ఎప్పుడు వ్యతిరేకమైతే కాదండి. అయితే లా ఆఫ్ అట్రాక్షన్ పర్ఫెక్ట్గా అర్థం చేసుకుంటే మనం చూపించే కృతజ్ఞత అనేది చూడండి, గ్రాటిట్యూడ్ అంటారు. లా ఆఫ్ అట్రాక్షన్లో gratitude is the highest form of vibration. అంటే మనం ఎంత కృతజ్ఞతను కలిగి ఉంటే అంత ఆనందంగా ఉంటాం. సో సపోజ్ మీకు ఒక పెన్ ఇష్టం అండి, నేను ఇచ్చాను ఆ పెన్ మీకు, మీరు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు? చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఆ హ్యాపీనెస్ ఎక్కడ ఉందండి? మీ లోపల ఉంది. ఎప్పుడైతే మీ లోపల ఆ హ్యాపీనెస్ వచ్చిందో మీరు ఏం ఆకర్షించుకుంటారు? ఆ హ్యాపీనెస్ని ఆకర్షించుకుంటారు. సబ్జెక్ట్ అంతా కూడా యద్భావం తద్భవతి పైన ఆధారపడి ఉంటుంది. అంటే మన లోపల ఎలాంటి భావాలు అయితే ఉంటాయో వాటిని మళ్ళీ మళ్ళీ మనం ఆకర్షించుకుంటాం. ఒకవేళ లోపల కనుక నెగిటివిటీ ఉంటే ఏం ఆకర్షించుకుంటారండి హరిత గారు? నెగిటివిటీని ఆకర్షించుకుంటారు. ఇలా పూజలు చేయడం వల్ల మనలో ఉన్న నెగిటివిటీ అనేది వెళ్ళిపోతుంది. నెగిటివిటీ వెళ్ళిపోయినప్పుడు ఏముంటుంది? పాజిటివిటీ ఉంటుంది. ఇక్కడ పాజిటివిటీ ఉంటే ఏమవుతాయి? ఏం ఆకర్షించుకుంటాం? పాజిటివిటీనే ఆకర్షించుకుంటాం.
సో కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నాం, ఇంకా ఎక్కువ విషయాలు చెప్పాలంటే మీ క్లాసెస్ అటెండ్ అయితే మీరు చెప్తారు, అంతేనా?
Yes yes
so ఎలా అటెండ్ కావాలి, ఏ విధంగా?
thank you so much. అయితే అటెండ్ అవ్వాలనుకుంటే మాత్రం గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరిగిందండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది. గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా మా టీం మెంబర్స్ వాళ్ళకి వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ఓకే, వాళ్ళకు ఇంట్లోనే ఉంటూ ఆన్లైన్లో జూమ్లో క్లాస్కి అటెండ్ అవ్వచ్చు అండి. ఓకే, ఎవ్రీ వీక్ క్లాస్ ఉంటుంది. ఈ క్లాస్ తర్వాత నచ్చిన తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఫర్దర్గా కూడా six days live practical classes ఉంటాయండి. అది చాలా ఇంపార్టెంట్. సో ఆ క్లాసెస్కి అటెండ్ అవ్వడానికి ముందు డెమో క్లాస్ వింటే ఏమవుతుందంటే గ్రిప్ సబ్జెక్ట్ అంటే అర్థం అవగాహన వస్తుంది. తర్వాత ఆ సిక్స్ డేస్ కనుక అటెండ్ అవుతే వాళ్ళు ఉన్నటువంటి మనీ బ్లాక్స్ ఉంటాయండి. ఆ మనీ బ్లాక్స్ అన్నీ వెళ్ళిపోయి వాళ్ళ ఆరా ఉంటుంది కానీ పాజిటివ్ ఆరా, పాజిటివ్ ఆరా అనేది పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఏ మనిషి యొక్క పాజిటివ్ ఆరా ఎక్కువ అవుతుందో వారు ఏదైనా సరే ఆకర్షించుకుంటారు. ఎలా ఆకర్షించుకోవచ్చు? దాన్ని ఆరోగ్యాన్నైనా, ఆనందాన్నైనా, ఐశ్వర్యాన్నైనా, జాబునైనా, ఏ రంగంలో అయితే ఆ రాణించాలి అంటే వారి యొక్క ఎనర్జీ లెవెల్స్ పెంచుకోవాలి. ఎలా పెంచుకోవాలనేది ఆ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుందండి.
మనం కోరుకున్నది మనకు దక్కాలంటే మీరు ఒకసారి లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ వినండి, మీకే అర్థమవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి అని చెప్తారు, అంతేనా?
అవును అవునండి.
Thank you Vijay గారు. మీరు గనక విశ్వం విజయ్ గారి లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ వినదలుచుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
చెప్పండి.
మీ దగ్గరకు వచ్చిన తర్వాత నేను చాలా హ్యాపీగా ఉన్నాను sir.
Thank you so much.
ప్రతిరోజు మీ క్లాస్ వింటే చాలు అనుకున్నాను సార్ నేను. నాకు రిజల్ట్ కంటే కూడా క్లాస్ వింటే చాలు, చాలా హ్యాపీ. అసలు ఇంత మంచి గురువు గారు దొరికినందుకు ప్రత్యేకంగా అభినందనలు సార్, కృతజ్ఞతలు sir.
Thank you so much. Thank you so much.
Sir నేను చాలా హ్యాపీగా ఉన్నా సార్. మా కోడలికి జాబ్ వచ్చింది సార్. ఫోర్ ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నాం సార్ మేము.
Oh oh
ఆఫీసర్ గా డైరెక్ట్ గా గెస్టెడ్ పోస్ట్ సార్, అది చాలా హ్యాపీ సార్.
Okay. Right.
అలాగే సార్ నా ఆర్థిక బిల్లులు కూడా చాలా వరకు క్లియర్ అయినాయి సార్. నాకు బ్లాక్ పేపర్ ప్రతి సండే ప్రతి అమావాస్య చేస్తున్నాను సార్, నేను రెగ్యులర్ గా చేస్తున్నాను సార్. నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్. మీ క్లాస్ నేను కంటిన్యూ చేస్తాను సార్. నేను ప్రతి క్షణము ప్రతిరోజు ఎప్పుడు హ్యాపీగానే ఉంటున్నాను సార్. అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు నేను హ్యాపీగా ఉంచుతున్నాను సార్. వాడు ఏం మాట్లాడినా నెగిటివ్ ఏం మాట్లాడకుండా చేస్తున్నాను సార్. పాజిటివ్ మాట్లాడటానికి మాట్లాడటానికి నేను వాళ్ళకు చెప్తున్నాను సార్, ఇలా మాట్లాడాలి, ఇలా ఉండాలి, మా సార్ చెప్పారు, ఇలా చెప్పారు, ఇలా అని ప్రతిసారి నేను మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాను సార్. నేను మిమ్మల్ని.